Akkineni Naga Chaitanya Samantha Em Maaya Chesava cinema నుంచి ఫ్రెండ్స్ గా మారి ప్రేమించుకొని ఇరు కుటుంబాలను ఒప్పించుకొని పెళ్లి చేసుకున్న సంగతి మనకందరికీ తెలిసిందే. నాలుగు సంవత్సరాల వైవాహిక జీవితం తర్వాత ఇద్దరికి కుదరక మనస్పర్ధలు రావడంతో విడాకులు తీసుకున్న సంగతి కూడా మనకు తెలిసిన విషయమే. నాగ చైతన్య శోభితాన్ని పెళ్లి చేసుకోవడం, తన యొక్క లైఫ్ లో తను అలా లీడ్ చేస్తూ ఉంటే Samantha తన కెరియర్ పరంగాను దూసుకెళ్లిపోతున్న సంగతి కూడా మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఎప్పటికప్పుడు ఏదో ఒక విషయం పైన Samantha ఎప్పుడు కూడా సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూనే ఉంటారు. ప్రస్తుతం అయితే ఎలాంటి వార్త నడుస్తుంది అంటే నాగ చైతన్యకు సంబంధించిన గుర్తులన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నెమ్మదిగా Samantha తన లైఫ్ లోంచి తీసేస్తుంది అన్న విషయం అయితే వైరల్ అవుతుంది. ఈ సంవత్సరం తన వెడ్డింగ్ గౌన్ అయితే రీక్రియేట్ చేసి రీమోడల్ చేసి వేరే గౌన్ గా తయారు చేసుకున్న విషయం మనందరికీ తెలిసింది. నిన్నటికి నిన్న తన engagement ring అయితే ఒక మంచి బ్యూటిఫుల్ లాకెట్ గా అయితే చేసుకుని ధరిస్తుంది. అయితే ఇప్పుడు తాజాగా వస్తున్న విషయం ఏంటి అంటే నాగ చైతన్య Samantha ప్రేమలో ఉన్నప్పుడు ఇద్దరు సేమ్ ఒకేలాంటి టాటూల్ని వాళ్ళ మణికట్టు మీద అయితే వేయించుకున్న విషయం అప్పట్లో తెగ వైరల్ అయిపోయింది. ఈ విషయం వాళ్ళ పెళ్లి వాళ్ళ లవ్ బయట పెట్టే కంటే ముందే జనాలందరూ గుర్తించడం కూడా జరిగింది. అందరూ కూడా గుర్తించి వీళ్ళిద్దరు లవ్ లో ఉన్నారు అన్న విషయం కూడా అప్పట్లో పెద్ద టాక్ అన్నమాట. Samantha తాజాగా ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేసిన కొన్ని ఫోటోలను గమనించిన నెటిజన్లు అయితే చేతి మీద టాటూ అయితే పెద్దగా కనిపించట్లేదు, ఫేడ్ అవుట్ అయిపోయింది, లైట్ గా కనిపిస్తుంది. So Samantha at last Naga Chaitanya యొక్క చివరి గుర్తును కూడా లేకుండా అది తీసేశారు అంటే ఇక నాగ చైతన్యాన్ని తన లైఫ్ లో నుంచి డిలీట్ చేసినట్టే కంప్లీట్ గా అని చెప్పేసి పలు రకాలుగా కామెంట్లు అయితే చేస్తున్నారు. అంతేకాదు, ఎవ్వరు కూడా తొందరపడి ఒకరి మీద ప్రేమతోటో ఇంకేదైనా భావనతోటే వాళ్ళ వాళ్ళ పేర్లు టాటూలు ఇలా గుర్తుగా ఎప్పుడు కూడా వేయించుకోవద్దు అన్న విషయం ఆల్రెడీ Samantha కూడా చెప్పారు, నెటిజన్స్ కూడా అదే చెప్తున్నారు. కాబట్టి ఎవరు తొందరపడి ఇలాంటి టాటూలు గట్రా వేయించుకోవద్దండి. ఇది ఈ వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం moms muchhatlu channel subscribe చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. Thank you for watching.